సుప్రజ అక్క ఛానల్‌కి మానిటైజేషన్ అక్కది అయిపోయింది. నాదే ఆగిపోయింది. నేను లైవ్ చేయలేదు కదా! అక్కది ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందమ్మా. మిస్ అయ్యాను అక్క నేను. అవునా అమ్మా? కాకపోతే ఇంకెప్పుడు చాలా రోజులు చేయకపోయారు. ఇప్పుడు వాచింగ్ మొత్తం పూర్తిగా తగ్గిపోయింది మా నాది. కంటిన్యూగా లైవ్ పెడితేనే. లేదంటే వాచింగ్ అస్సలు ఉండట్లేదురా. అక్కది మానిటైజేషన్ కంప్లీట్ అయిందమ్మా. అదే చెప్తున్నా కదా! వెనక పెట్టిన వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోయారు. బట్ మనది కూడా చాలా మిస్టేక్ ఉందిలేరా. ఎందుకంటే మనం డైలీ లైవ్స్ పెట్టట్లేదు. అందువల్లే అసలు లాంగ్ వీడియో షార్ట్స్ కానీ ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తా అక్క. Thanks మా. Thank you so much మా Bhavana. Hi Nagalakshmi. Thank you for joining మా సపోర్టింగ్. శారీ వచ్చిందా నాగలక్ష్మి? నాకు తెలిసి రాకపోయి ఉండొచ్చు. శారీ రాలేదు కదా నాగలక్ష్మి నీకు వచ్చిందా? నాకు తెలిసి రాకపోవచ్చు. వాళ్ళు ఇంకా ట్రాకే ఇవ్వలేదు. భవానీ ఢిల్లీ భావన డే. అర్థం కాలా. భావన శారీ బాలేదంటున్నావా? ఓకే. ఓకే. భావన అని డెలివరీ అయిందా అని అడుగుతున్నావా? Sorry. Sorry. Hi Nagalakshmi sister. ఒక శారీ ఉంటే పెట్టు అక్క. వాట్సాప్ నెంబర్‌కి పెట్టు అక్క. పెడతా అమ్మా. పెడతా. ఇప్పుడే శారీస్ లైవ్ అయితే అయిపోయింది. వాట్సాప్ నెంబర్ ఉంది కదా! పెడతా లైవ్ అయిపోగానే. ఓకేనామా? తిన్నావామా? యాదవ్ గారు తిన్నారా? మీ నేమ్ చెప్పండి నాగేంద్ర యాదవ్ గారు. అయ్యా! అక్క రాలేదు శారీ ఇంకా. ఓకే. ఓకే. బాబు పుట్టాడక్కా. 1 మంత్ అయిందేమో. 1 మంత్ సెలబ్రేషన్ కూడా చేసింది నాగలక్ష్మి. బాబు అక్కా. నాకు తెలిసి ఈసారి నాకు తెలిసిన వాళ్ళందరూ కాన్పోయారు కదా! అండ్ మా ఫ్రెండ్ స్నేహ గాని, అందరికీ లాస్ట్ మంత్ మే నెలలో అందరికీ బాబులే పుట్టారు. మే నెలలో కాన్పోయిన వాళ్ళందరికీ ఆల్మోస్ట్ బాబుసే నేను తిన్నాను అక్క. నా పేరు నాగేంద్ర. నా నాగేంద్రాని. ఓకే. ఓకే. నాగేంద్ర గారు. నాగేంద్ర. ఓకే. ఓకే. ఇంకేంటి విశేషాలు నాగేంద్ర గారు చెప్పండి. Thanks అండి. డైలీ లైవ్‌కొచ్చి లైవ్‌ని ఇంతగా సపోర్టింగ్ ఇస్తున్నందుకు. Lot of you thank you so much అండి. టిఫిన్ ఏం చేశారండి నాగేంద్ర? 47 డేస్ అక్క. మే 10 అక్క నా డెలివరీ. నిజంగా రా మేలో అయిన వాళ్ళు ఆల్మోస్ట్ అందరికీ బాబులే పుట్టారు. కనీసం మా ఫ్రెండ్స్ ముగ్గురో, నలుగురు అయ్యారు. వాళ్ళకి బాబే. ఈ అసలు పాప అనేది ఈ మధ్యలో వినలా. నేను అదే అన్నా వాళ్ళకి అందరు బాబే కంటే పాపల్ని ఎవరు కనాలని కూడా. Thanks Nagalakshmi sister.
అమ్మ ఏం చేస్తుందమ్మా? బావునా? అమ్మ బావుందా? ఒకటి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా? క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. నేను ప్రతి వీడియోలో అదే చెప్పుకుంటూ వస్తున్నా. ఓన్లీ ఆన్‌లైన్ పేమెంటే, cash on delivery not available అని. ప్రతి వీడియో కింద కూడా మెన్షన్ చేస్తున్నా. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. గివ్ అవే కూడా వస్తుంది అని చెప్పండి భవాని. ఓకే. ఓకే. వాచింగ్ లేదు. అందుకే ఆగాను. ఓ normal are C section? C సెక్షనే. C సెక్షనే. C సెక్షనే నాగలక్ష్మి sister. Vighneshwara saris గారు, కొంచెం ఛానెల్‌లో వాచింగ్ లేదు. అందుకే సైలెంట్‌గా ఉన్నా.